గత 5 సంవత్సరాల్లో మనందరం కూడా చూసాం, ఎక్కడ కూడా ఏ కెనాల్ మీద కానీ, ఏ డ్రైన్స్ మీద కానీ, ఏ రిజర్వాయర్ దగ్గర కానీ ఒక్క తట్ట మట్టి 5 సంవత్సరాల్లో తీసినటువంటి పరిస్థితి లేదు. డీసిల్టేషన్ మాట నుంచి ఏదైతే లాకులు కానీ, డ్రైన్స్ లాకులకు కానీ, అదేవిధంగా డ్రైన్స్కి సంబంధించి అవుట్ఫాల్ స్లూయిస్కి సంబంధించినటువంటి గేట్స్ కానీ, అదేవిధంగా రోప్స్ కానీ కనీస మరమ్మతుల మాట అటుంచి గ్రీజ్ కూడా పెట్టినటువంటి మెయింటెనెన్స్ లేనటువంటి దుస్థితి గత 5 సంవత్సరాల పాలనలో చూసాం. దాని ఫలితం కూడా చూసాం. ఏదైతే ఒక గుడ్లగమ్మ కానీ, ఒక పులిచింతల గేట్లు కానీ ఎట్లా కొట్టుకుపోయాయో, అదేవిధంగా ఒక అన్నమయ్య ఏ మాదిరిగా కొట్టుకుపోయిందో గత ప్రభుత్వం పరిస్థితి మనం చూసాం. ఈరోజు కూడా గత ప్రభుత్వ పాలనా వైఫల్యాలు ఈరోజు కూడా మమ్మల్ని వెంటాడుతున్నటువంటి పరిస్థితి, వారసత్వంగా ఈరోజు మాకు అందినటువంటి పరిస్థితి. మరి ఎందుకంటే మొన్న కూడా చూసాం, ఏదైతే బుడమేరుకు సంబంధించి గత 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా పనిచేయకపోవడంతో ఏ రకంగా ఆ బుడమేరుకి గండ్లు పడి మరి విజయవాడ నగరాన్ని ఏ రకంగా అతలాకుతలం చేసినటువంటి పరిస్థితితో చూసాం. నిన్నటికి నిన్న కూడా రైవాస్ కాలనీ ఏదైతే కెనాల్ ఏదైతే రైవాస్ కెనాల్ ఏదైతే ఉందో మరి దానికి సంబంధించి కూడా ఒక గేటు నిన్న కూడా మరి పోయినటువంటి పరిస్థితి. అంటే గత 5 సంవత్సరాల్లో మెయింటెనెన్స్ లేక తుప్పు పట్టి పోయినటువంటి పరిస్థితి. ఇట్లా గత పాలనా వైఫల్యం, గత పాలనా పాపం, గత పాలనా వారసత్వం ఈరోజు ఇంకా మమ్మల్ని వెంటాడుతూ ఉంది. వీటన్నిటినీ కూడా కరెక్ట్ చేసుకుని మళ్ళీ రైతాంగానికి, వ్యవసాయానికి మంచి రోజులు రావాలనే ఉద్దేశంతో ఈ యొక్క సాగునీటి సంఘాల ఎన్నికలు త్వరితగతంగా జరగాలని ఏదైతే యొక్క శాఖల అధికారులతో కూడా ఇప్పుడే అందరితోటి కూడా మరి రివ్యూ చేసుకుని ఆ ఎన్నికలు కూడా ప్రశాంతంగా జరిగేటువంటి విధంగా ఆ శాఖల అధికారులు కూడా అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ ద్వారా కూడా ఆ రైతాంగాన్ని కూడా కోరుకుంటున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం.